నిరాశలో ఉన్నప్పుడు మనలో చాలా మందికి వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటి తెలుసా? ఏం రాబాయ్ ఈ జిందగీ ఏం అర్థం కావట్లేదు రాబాయ్, ఏం చేసినా ఖుషి లేదు, ఏం చేసినా కూడా ఈ హృదయం ఎంటీగా అనిపిస్తుంది, శూన్యం అనిపిస్తుంది, ఎందుకు అర్థం కాదు. కానీ నీకు బాధ ఉంటుందే, ఎవ్వరికి చెప్పుకోలేవు. బయట అందరూ అరే ఏమన్నా మంచిగా అనా మంచిగానే, నీకేం తెలుసురా నా బాధ, ఇది లోన చెప్పుకోవడానికి కూడా ఎవడు ఉండడు, చెప్పుకోవడానికి కూడా ఉండదు. ఆ టైంలో వచ్చే ఫీలింగ్ ఏంటి తెలుసా? చివరికి నాకు మిగిలింది కన్నీళ్ళ నా బతుకి. నాకు చాలాసార్లు అలాంటి టైంలో గట్టిగా ఏడవాలనిపిస్తుంది. ఇది ఎందుకు ఏడుస్తున్నారు అంటే ఎవ్వరికి ఏం చెప్పలేం, గొడవ జరుగుద్ది, ఎవ్వరు వినరు, తిడతారు మనల్ని. ఆ టైంలో నేను చేసిన పని ఏంటి తెలుసా? మీరు చేశారేమో నాకు తెలియదు, నేను చేసిన పని చెప్తాను. నేను బాత్రూంలోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి నీళ్లు బకెట్లో పడతా ఉంటే పక్కన కూర్చొని గట్టిగా ఏడ్చేసి ఎవ్వరికి వినపడకుండా ముఖం మీద నీళ్లు కొట్టేసుకుంటే అది కన్నీళ్ళ లేకపోతే నీళ్లు కొడితే పడినా ఎవ్వరికి తెలియదు. బయటకు వచ్చి మామూలుగా తిరిగేవాడిని. ఇది నిరాశ అంటే ఎవ్వరికి చెప్పుకోలేను. నీలో నువ్వు కుమిలిపోవటం, నీలో నువ్వు బాధపడతావు, గట్టిగా ఏడవటానికి కూడా లేదు ఛాన్స్. ఎంత బాధ అనిపిస్తుంది, ఛీ, ఇలాంటి జీవితం ఎవ్వడికి ఉండకూడదు. అది మనకు వచ్చేటువంటి ఫీలింగ్. ఒకసారి నాకు బాగా గుర్తు, నేను దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నా మూడు గంటలకి మధ్యాహ్నం, కప్పేసుకున్నా, లోన మస్తు ఏడుస్తున్నా. ఈలోగా మా దోస్తు వచ్చాడు. ఆడు గట్టి గట్టిగా వాగుతాడు, ఏరా అనుకుంటూ వచ్చాడు. అబ్బా ఈడు వచ్చాడు రా బాబు అనుకున్నా. ఆడు ఎట్లాంటోడు అంటే ఒక్కటి రెండు నిమిషాల్లో వచ్చి నా దుప్పటి ఇట్లా లేపుతాడు. నా కళ్ళెంట నీళ్ళు వస్తే వాడు అడుగుతాడు, వాడికి ఏం జవాబు చెప్పాలో తెలీదు. అందుకే ఏం చేశాను తెలుసా, ఎంత తెలివిగా వాడు రాగానే, వాడు రాకముందే దుప్పటి తీస్తూనే కళ్ళు తుడిచేసుకున్నా. ఇలా కళ్ళు తుడుచుకుని, ఏరా బాగున్నావా, ఆ నవ్వులో చాలా కవర్ చేసేసారు మీరు. నేను కాదులే అలా అని చెప్పడానికి. ఇక్కడ కూర్చున్న తొంభై శాతం మంది అలా ఏడ్చిన వాళ్ళే, నాకు తెలుసు. అందుకే దేవుడు ఈ మాటలు చెప్తున్నాడు. ఇది మన బాధ అయితే బయట ఏరా నీ బాధలు ఇంకా పోవా, నీ కష్టాలు ఇంకా పోవా, నీకు ఇంకా ఆన్సర్ రాదా, నీకు ఇంకా ఫలం రాదా, ఇది దునియా అనేటువంటి మాట అంటాడు. దావీదు అలాంటోళ్ళు, రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయన.